దసరాలోపు ఈ కథను వింటే మీకు కష్టాలు పోయి అదృష్టం పడుతుంది. దసరా హిందువులకు ఒక ముఖ్యమైన పండుగ. అశ్వయుజ శుద్ధ పాడ్యము నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు, 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యముగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. అయితే ఈ దేవీ నవరాత్రులు వచ్చేలోపు మీరు ఈ వీడియో చూస్తే చాలు, అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై దుర్గమ్మ అని ఒక చిన్న కామెంట్ చేయండి. దేవీ నవరాత్రులలోపు లేదా దేవీ నవరాత్రులలో ఈ వీడియో మీ కంట పడింది అంటే అదృష్టం మీ తలుపు తట్టినట్లే. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ కథలను వినలేరు, ఈ వీడియో చూడలేరు. ఈ వీడియో చూసిన, ఈ కథలు విన్న కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కొందరు ఈ పండుగకు మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తరువాత 3 రోజులు లక్ష్మీదేవికి, తరువాత 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ఈ సమయంలో పూజలో విద్యార్థులు తమ పుస్తకాలను ఉంచుతారు. ఇలా చేస్తే విద్యాభ్యాసంలో విజయం లభిస్తుందని విశ్వసిస్తారు. సామాన్యులే కాక యోగులు నవరాత్రులలో అమ్మవారిని పూజిస్తారు. ముఖ్యంగా శాక్తేయులు దీనిని ఆచరిస్తారు. హైందవ మతంలో దేవుడికి ఎంత ప్రాధాన్యత ఉందో ప్రకృతికి అంతకుమించిన ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే మనిషే లేడని మనకు తెలుసు. అందుకే ఆ తత్వాన్ని శక్తి అని పిలుచుకుంటున్నాము. మన దృష్టిలో శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, అది చలనా నీతికి ప్రతీక. ఆ శక్తిని భిన్న రూపాలలో, భిన్న పాత్రలలో ఆరాధించే సందర్భమే దేవి నవరాత్రులు. నవరాత్రి పదంలో నవశబ్దం 9 సంఖ్యను సూచిస్తుంది. నవరాత్రులను అహోరాత్రులు అని ధార్మిక గ్రంథాలు వివరిస్తూ ఉన్నాయి. అంటే 9 పగళ్లు 9 రాత్రులు నిర్వహించే దేవీ పూజకు ఒక ప్రత్యేక విధానం ఉంది. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రాత్రులు 9 పగళ్లు అమ్మవారిని పూజించడం చాలా గొప్పగా చెప్పబడుతుంది. దీనిని శరణనవరాత్రులు లేదా దేవీ నవరాత్రులు అంటారు. నవరాత్రి వాస్తవానికి ఋతువుల సంధి కాలం. ఈ సమయంలో సృష్టికి కారణమైన మహామాయ తీవ్ర వేగం కలిగి ఉంటుంది. పూజాదుల చేత అమ్మవారిని ఆహ్వానించడం సులభసాధ్యం కాబట్టి ఈ సమయంలో 9 రోజులు నవదుర్గలను నిష్టగా పూజించే ఆరాధకులకు దేవి అనుగ్రహం లభిస్తుంది. నవరాత్రులలో రాహుకాల వేళ రాహుకాల దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల రాహువు యొక్క ప్రతికూల ప్రభావం తగ్గి దోష నివారణ జరుగుతుంది. లలితా సహస్రనామాలు, దుర్గా సప్తశతి పారాయణం చేస్తే భక్తుల కోరికలు నెరవేరుతాయి. రోగపీడలతో బాధపడేవారు, జాతకంలో అపమృత్యు దోషం ఉన్నవారు ఈ 9 రోజులు నియమం తప్పకుండా దేవి ఆరాధన చేయడం శుభకరం.
ఇక ఈ దేవీ నవరాత్రులు వచ్చేలోపు లేదా దేవీ నవరాత్రుల్లో ఈ కథలు వింటే చాలు లెక్కలేనంత అదృష్టము ఐశ్వర్యము వస్తాయి. ముఖ్యంగా ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా అమ్మవారి లీలలను తెలుసుకోవాలి. ఒకసారి మహిషాసురుడు అనే రాక్షసురాజు బ్రహ్మదేవుని ధ్యానిస్తూ ఘోరమైన తపస్సు చేశాడు. చాలా కాలం ఆ రాక్షసుడు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ ఘోరమైన తపస్సు చూసి బ్రహ్మదేవుడు మిక్కిలి సంతోషించి ఏదైనా వరం కోరుకోమని మహిషాసురుడిని అడిగాడు. కపట బుద్ధితో ఉన్న మహిషాసురుడు ఎప్పటికీ చావు లేకుండా వరాన్ని ప్రసాదించమని బ్రహ్మదేవుని వేడుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నాయనా, పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు, మరేదైనా వరం కోరుకో అని అనడంతో మహిషాసురుడు ఇలా ఆలోచించసాగాడు. మరణాన్ని తప్పించే వరం ఎటు పొందలేకపోయాను, కాని మరణాన్ని పొందకుండా ఉండడానికి మరే విధమైన మార్గాలు ఉన్నాయా అన్నట్లుగా ఆలోచించి, స్త్రీలు పురుషులతో సమాముచులు కాదు కాబట్టి వారు మృదు స్వభావం కలవారు కాబట్టి వారితో ప్రాణహాని ఉండదు కాబట్టి వరాన్ని ఈ విధంగా కోరుకుంటే బాగుంటుంది అని ఆలోచించి, ఓ బ్రహ్మదేవా, స్త్రీ చేతులలో మాత్రమే మరణం ఉండేటట్లు నాకు వరాన్ని ప్రసాదించు దేవా అని కోరుకున్నాడు. అప్పుడు అటులనే తథాస్తు అని మహిషాసురుడు కోరుకున్న వరాన్ని అతనికి ప్రసాదించి అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు బ్రహ్మదేవుడు. మరణమే లేని వరం పొందాననే ఆనందంతో మహిషాసురుడు తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఆ రాక్షసుడికి ఒక దుష్టమైన ఆలోచన వచ్చింది. అది ఏమిటంటే, పురుషులతో తనకు మరణం లేదు కాబట్టి దేవతల లోకమైన అమరావతి మీద దండయాత్ర చేయాలని అనుకున్నాడు. వెంటనే సైనికులతో, సైనికులారా, విజయకాంక్షతో చెలరేగి ఆ స్వర్గలోకాన్ని తదముట్టిద్దాం అంటూ ఇంద్రలోకంపై దండెత్తాడు. ఈ విషయానికి తెలుసుకున్న ఇంద్రుడు చాలా కోపంతో తన సైనికులను కూడా యుద్ధానికి సమాయుక్తం చేసి రణరంగానికి పయనమయ్యాడు. చాలా మంది రాక్షసులు ఇంద్రలోకంపై దండెత్తినప్పటికీ విజయం సాధించలేకపోయారు. కాని ఈసారి ఆ భయంకరమైన యుద్ధంలో ఇంద్రుడు మహిషాసురుని చేతిలో పరాజయం పాలై స్వర్గలోకం విడిచిపోయాడు. ఇంద్రలోకాన్ని అధిష్ఠించిన మహిషాసురుడు విజయ గర్వంతో ఇంకా చెలరేగిపోయాడు. భూలోకంలోని దేవాలయాల్లో దేవతల విగ్రహాలన్నింటినీ కూడా తొలగించి ఆ స్థానంలో తన విగ్రహారాధన జరగాలని, ఎవరు యజ్ఞ యాగాలు చేయరాదని, అందరూ తననే స్తుతించాలని ఆజ్ఞాపించాడు. అలా వారిని నానా అగచాట్లు పెట్టడం ప్రారంభించాడు. మహిషాసురుని విపరీత కృత్యాలకు వేగలేని ఋషులు, మునులు, దేవతలు కలిసి ఆ బాధల నుంచి విముక్తి పొందడానికి కైలాసానికి వెళ్లి కైలాసనాథుడైనటువంటి ఆ భోలాశంకరుడికి మహిషాసురుడి ఆకృత్యాలు వివరించారు.
అప్పుడు ఆ భోలా శంకరుడు తన దివ్య దృష్టితో మహిషాసురుడి శక్తిని పరీక్షించి మహిషాసురుడు బ్రహ్మదేవునితో వరం పొందడం వలన అలాగే సహజంగానే అతను శక్తివంతుడు అవ్వడం వలన మహిషాసురుని తదముట్టించడానికి త్రిమూర్తుల అందరి శక్తి అవసరమని గ్రహించాడు. బ్రహ్మదేవుని విష్ణుదేవుని శంకరుడు కలుపుకొని త్రిమూర్తుల శక్తితో అఖండ శక్తివంతమైన స్త్రీని సృష్టించారు. అత్యంత శక్తివంతురాలుగా సృష్టించబడిన ఆమె కనకదుర్గాదేవి. శంకరుడు ఆయన శక్తితో మరో త్రిశూలం సృష్టించి కనకదుర్గాదేవికి ఇచ్చాడు. కృష్ణ భగవానుడు తన విష్ణు చక్రాన్ని, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, మిగతా దేవతలు వారి వారి ఆయుధాలను కనకదుర్గాదేవికి ఇవ్వగా సర్వశక్తివంతమైన కనకదుర్గాదేవి ఉగ్రరూపురాలై గర్జించే సింహాన్ని తన వాహనముగా చేసుకొని రణరంగానికి పయనమైంది. భయంకరమైన పోరులో మహిషాసురుడు దున్నపోతు రూపం దాల్చి కనకదుర్గా దేవిపై దండెత్తగా ఆమె ఉగ్రరూపం దాల్చి మహిషాసురుడి శిరస్సు ఛేదించి సమస్త లోకాలకు ప్రశాంతతను ప్రసాదించింది. చెడుపై మంచి పొందిన విజయం కనుక దీనిని విజయదశమిగా మనం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. 9 రోజులు ఘోరమైన యుద్ధం తర్వాత విజయం సిద్ధించింది. కాబట్టి ఈ పండుగని మనం నవరాత్రులుగా కూడా పిలుచుకుంటూ ఉంటాము. అమ్మవారి శక్తిని తెలిపే మరొక కథ కూడా ఉంది. ప్రాచీన కాలమున హిరణ్యాక్ష వంశంలో దుర్గాసురుడు అనే రాక్షసుడు పుట్టాడు. దేవతలకు ప్రియమైనవి విలువైనవి వేదములు కనుక వాటిని దొంగిలించితే వారి గౌరవము తగ్గిపోతుందనే దుష్ట ఆలోచనతో ఆ రాక్షసుడు వాటిని పొందుటకు వెయ్యేళ్లు కేవలం వాయుభక్షకుడిగా తపస్సు చేసి తన ఘోర తపముచే బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకొని వేదములు తనకు లభించాలని దేవతలను ఓడించే బలం కావాలని కోరుకున్నాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ అట్లే అగునని వరమిచ్చి అంతర్ధనమయ్యాడు. అప్పటి నుండి బ్రాహ్మణులు వేద మంత్రములు మర్చిపోయారు. స్నాన, జప, హోమ, యజ్ఞములు మొదలగు వైదిక కర్మలు అన్నింటినీ కూడా నశింపజేశాడు. సృష్టి అంతటా ఘోర అనర్థము జరిగిపోయింది. యజ్ఞములు యాగములు లేవు. అనేక సంవత్సరాలు వర్షాలు లేక పంటలు ఎండిపోయాయి. ఘోర కరువు చుట్టుముట్టి నీరు ఒక్క చుక్క కూడా లేక మనుషులు పశువులు ప్రాణాలను విడిచిపెడుతూ ఉన్నాయి. శవాలు గుట్టలుగా పేరుకుపోతున్నాయి. రాక్షసులు అహంకారముతో దేవతల అమరావతి పైపడి చుట్టుముట్టారు. దేవతలు భయంతో హిమాలయాలకు కొండల గుట్టల్లోకి పారిపోయి తలదాచుకున్నారు. అక్కడే జగదాంబను ధ్యానము చేయుచు కాలం గడుపుచూ ఉన్నారు. బ్రాహ్మణులు అన్ని మరిచిపోయి వనములలో తిరుగుతూ విచారించుచున్నారు. చివరికి హిమాలయంలోనికి చేరుకొని వారు కూడా ఆ పరమేశ్వరుని ధ్యానము పూజల ద్వారా స్తుతించసాగారు. అమ్మ, నీ మాయ వలనే ఇట్లు జరుగుచున్నది. నీకు తెలియని సృష్టే లేదు. ఈ భయంకర విపత్తు నుండి మమ్మలను కాపాడు తల్లి. వేదాంత వేద్యవు, చిత్రారూపినివి, సకల ఆగమ శాస్త్రములు సతి సతి అని నిన్ను స్తుతించుచున్నవి.
అమ్మ భగవతి శరణం శరణం అని వారందరూ కూడా విలపించుచున్నారు. కరుణామయురాలైన ఆ మహేశ్వరి అఖండ తేజముతో అనంత దివ్య రూపమున వారికి దర్శనమిచ్చెను. కన్నులు నీలి కమలముల వలె ప్రకాశించుచున్నాయి. ఆ దేవి చేతిలో బాణములు, కమల పుష్పములు, చిగురుటాకులు, కూరగాయలు ఉండెను. ఆకలి దొప్పులు తొలగించే శాఖములు, ఖాద్య పదార్థములు, రసభరితమైన ఫలములు ఆమె హస్తముల యందు శోభితమై ఉన్నవి. గొప్ప ధనస్సు కూడా ఉన్నది. సహస్రకోటి సూర్యకిరణాల తేజో రూపంతో ఆ కరుణామయి అనంత నేత్రముల నుండి నీరు ఉప్పొంగిసాగెను. 9 రాత్రులు దేవి కన్నుల నుండి వెలువడిన ఆ జలధారతో ప్రాణులన్నీ కూడా సంతుష్టిని చెందాయి. నదులు సముద్రాలు నీటితో నిండి కలకలలాడెను. దాగి ఉన్న దేవతలు బయటికి వచ్చారు. వారు కూడా ఆ పరమేశ్వరుని మన సూర్యకముగా కన్నీట జలములతో శరణాగతిని వేడారు. అనేక విధములుగా స్తుతించారు. వారి శక్తిని తిరిగి ఇవ్వమని, వారిని కాపాడమని వేడుకున్నారు. ఆ పరమేశ్వరి కరుణామయి వారి దివ్యమైన ఆలాపనలను విని కరిగిపోయెను. అనేక శాకములను, రుచికర ఫలములను, అన్నమును ఇచ్చి పశువులకు కొత్త తృణములను వసంగెను. అందుచే ఆమెను వారందరూ కూడా శాకాంబరి అని పిలిచిరి. వేల కొలది కన్నులతో జలమును వసంగినది కావున ఆమెని శతాక్షి అనే నామముతో పిలిచిరి. దుర్గాసురుడికి ఆ వార్త తెలిసింది. వెంటనే వాడు అంతులేని సైన్యముతో దేవతల పైకి యుద్ధములోకి వచ్చెను. కాని ఆ దేవి నలువైపుల నుండి తేజోమయి చక్రముచే దేవతలను కాపాడుతూ దుర్గాసురుడితో యుద్ధం కొనసాగించెను. ఆమె నుండి అనేక శక్తులు ఉద్భవించెను. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాల త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, చచక్తి రూపమైన కుండలిని మహాశక్తియే శ్రీ కనక దుర్గాదేవి స్వయముగా దుర్గాసురుడే యుద్ధమునకు దిగాడు. మహేశ్వరి దుర్గాసురుడి గుర్రములను తన బాణములతో నేలకూల్చెను. జగదాంబ ప్రయోగించిన 5 బాణములతో దుర్గాసురుడి ధ్వజము రథము నేలకూలెను. వాడి వక్షస్థలమును బాణములు చీల్చివేయగా ఆ భయంకర దానవుడు చనిపోయాడు. వాడి తేజము అమ్మలో కలిసిపోయింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర సకల దేవతలు అమ్మను వేయనోళ్ల శతాక్షి అని శాకాంబరి అని కొనియాడారు. ఆ తరువాత మహేశ్వరి రాక్షసుల నుండి వేదములను లాక్కొని దేవతలకు ఇచ్చెను. బ్రాహ్మణులు నిత్యము వేదములను పఠించుచు తనను పూజించవలెనని, వేదాలు తన శరీరము అని వాటిని రక్షించవలెనని మధురముగా పలికింది. తన చేతిలో దుర్గాసురుడు అనే రాక్షసుడు హతమయ్యాడు. కనుక దుర్గ అనే నామముతో తాను పిలవబడుతుంది. ఎవరైనా సరే తన మాయను చిన్నాభిన్నము చేసి తన స్థానమును పొందెదరని దేవి పలికింది. నిజంగా జరిగిన ఈ అమ్మవారి కథను వింటే చాలు, మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇది నిజానికి కథ కాదు, నిజంగా జరిగింది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.